Welcome to PRAJAA TV TELUGU ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
ప్రతిజ్ఞ దేశ ఐకమత్యం
ప్రపంచం సమగ్రత భద్రతను కాపాడటానికి స్వయంగా అంకితమవుతామని అంతేకాక ఈ సందేశాన్ని తోటివారి అందరిలో విస్తరింపజేయడానికి కృషి చేస్తానని సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.
సమగ్రత భద్రతను కాపాడటానికి స్వయంగా అంకితమవుతానని అంతేగాక ఈ సందేశాన్ని తోటి వారందరిలో విస్తరింపజేయడానికి జటానని సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేస్తున్నాను. సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క దార్శనికత చర్యల వల్ల లభ్యమైన నా దేశ నేను ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను.
సర్దార్ వల్లభాయ్ పటేల్ ఒక్క దార్శనికత చర్యల వల్ల లభ్యమైన నా గుర్తుతో నేను ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను.
అంతేగాక నా దేశ అంతర్గత భద్రతను పటిష్టపరచడానికి స్వీయ తోడ్పాటును అందిస్తానని సత్యనిష్టతో తీర్మానం చేస్తున్నాను.
అంతేకాక నా దేశ అంతర్గత భద్రతను పటిష్టపరచడానికి స్వీయ తోడ్పాటును అందిస్తానని సత్యనిష్టతో తీర్మానం చేస్తున్నాను. వర్ధిల్లాలి.
స్టూడెంట్స్ ఉంటే చెప్పండి గట్టిగా. జాతీయ సమైక్యత జాతీయ సమైక్యత జాతీయ సమైక్యత
వర్ధిల్లాలి. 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 జాతీయ సమైక్యత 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 వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జాతీయ సమైక్యత వర్ధిల్లాలి. జాతీయ సమైక్యత జాతీయ సమైక్యత జాతీయ.